హాయ్ ఫ్రెండ్స్, ఏదో సరదాగా rajahmundry వచ్చా. ఎండ దెబ్బ మాత్రం మామూలుగా లేదు.
వచ్చేసాం rajahmundry centre centre centre.
ఇప్పుడు మేము Godavari ఘాట్ దగ్గర ఉన్నాం అనమాట. సిటీ మాత్రం ఎండ వేడికి మాత్రం అబ్బా బాబోయ్. సరదాగా వచ్చాం. అయితే ఇది సెంటర్ అనమాట. ప్రస్తుతం మీకు చూపిస్తున్నాను.
rajahmundry వచ్చాం.
టెంపుల్కి వచ్చా.
Very beautiful Pushkara Ghat. మా దోస్తు కూడా ఉన్నాడు. ఇప్పుడు లోనికి వెళ్దాం, ఎలా ఉందో. ఇవాళ మాఘమాసం కదా ఈరోజు, చూద్దాం. లైక్ ప్రజెంట్ అక్కడ పూజలు జరుగుతున్నాయి,
అయితే అక్కడ గోదావరి ఘాట్ దగ్గర ఏదో జరుగుతుంది.
ఎంతో హడావుడిగా ఉంది.
అయితే ఏం పూజలు అనేది మాకు ఐడియా లేదు.
ఇక్కడ పెట్టుకున్నాం, నాకేం అర్థం కావట్లేదు.
ప్రజెంట్ అయితే మేము అలా వచ్చాం.
ఎంత బాగుంది.
చాలామంది ఉన్నారు ఇక్కడ. అన్ని పూజలు మాత్రం గట్టిగా జరుగుతున్నాయి.
చాలా వరకు bridge కూడా చాలా బాగుంది.
ఈ కానీ ఇక్కడ టెంట్లు వేస్తే బాగుండు, చాలా నీడ ఉంది.
చూద్దాం.
కానీ ఈ ఎండకి మేము అసలు ఉండలేకపోయాం. పాపం మిగతా వాళ్ళు ఎలా ఉంటారో మాకు తెలియదు. చల్ల గోదావరి చల్లగా ఉంటుంది అనుకుంటే మాకు వేడి దెబ్బ తగిలింది. బాగుంది మొత్తానికి. ఎలాగైతే గోదావరి మొత్తం తగ్గింది.
మీరు జనం ఉన్నారా?
ఏటి ఏటి ఏటి?